అందరికీ నమస్కారం. Welcome to the Triple R Creations. ఈరోజు మనం మహాశివరాత్రి స్పెషల్ 12 జ్యోతిర్లింగాలు ఎక్కడున్నాయో తెలుసా, వాటి ప్రత్యేకత ఏంటనేది తెలుసుకుందాం. జ్యోతిర్లింగాలు శివుని కాంతి రూపం అని చెబుతారు. ఈ 12 జ్యోతిర్లింగాలపై శివుని ప్రత్యేక ఆశీస్సులు ఉంటాయని, అక్కడ పూజలు చేసిన వారికి శివుని కృప లభిస్తుందని భక్తులు నమ్ముతారు. మొదటి జ్యోతిర్లింగం సోమనాథ జ్యోతిర్లింగం. గుజరాత్లోని సౌరాష్ట్రంలో సోమనాథ జ్యోతిర్లింగం మొదటి జ్యోతిర్లింగంగా గుర్తించబడింది. ఇది శివుని ప్రధాన పూజా స్థలాలలో ఒకటి. మల్లికార్జున జ్యోతిర్లింగం. శ్రీశైలం పర్వతంపై కృష్ణానది ఒడ్డున మల్లికార్జున జ్యోతిర్లింగం ఉంది. ఇది ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. మహాకాళేశ్వర జ్యోతిర్లింగం. ఉజ్జయినిలో ఉన్న మహాకాళేశ్వర జ్యోతిర్లింగం దక్షిణముఖంగా ఉన్న ఏకైక జ్యోతిర్లింగంగా ప్రసిద్ధి పొందింది. ఇది మధ్యప్రదేశ్లో ఉంది. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం. ఓంకారేశ్వర జ్యోతిర్లింగం నర్మదా నది ఒడ్డున ఇండోర్ సమీపంలోని మాల్వా ప్రాంతంలో ఉంది. భీమశంకర జ్యోతిర్లింగం. మహారాష్ట్రలోని పూణే సమీపంలోని సహ్యాద్రి పర్వత శ్రేణులపై ఉన్న భీమశంకర జ్యోతిర్లింగం కూడా ప్రధానంగా గుర్తించబడింది. కేదారనాథ జ్యోతిర్లింగం. హిమాలయాల్లో కేదార్ పర్వతంపై ఉన్న కేదార్నాథ జ్యోతిర్లింగం ఉత్తరాఖండ్లో ప్రసిద్ధి చెందింది. ఇది అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రాలలో ఒకటిగా భావిస్తారు. కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో ఉన్న కాశీ విశ్వనాథ జ్యోతిర్లింగం పవిత్ర కాశీలో ప్రసిద్ధి చెందినది. ఇది శివుని అతి ముఖ్యమైన పూజా స్థలాలలో ఒకటి. త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం. మహారాష్ట్రలోని నాసిక్ జిల్లాలో గోదావరి నది ఒడ్డున ఉన్న త్రయంబకేశ్వర జ్యోతిర్లింగం ఎంతో విశిష్టమైనది. వైద్యనాథ జ్యోతిర్లింగం. జార్ఖండ్లోని దేవఘర్లో ఉన్న వైద్యనాథ జ్యోతిర్లింగం మత విశ్వాసాల ప్రకారం చితాభూమి అని పిలువబడింది. ఇది ప్రధాన జ్యోతిర్లింగాలలో ఒకటి. నాగేశ్వర జ్యోతిర్లింగం. గుజరాత్లో ద్వారకాపురి సమీపంలో ఉన్న నాగేశ్వర జ్యోతిర్లింగం శివుని ఇష్ట ప్రకారం ప్రసిద్ధి చెందింది. రామేశ్వర జ్యోతిర్లింగం. తమిళనాడులోని రామనాథంలో ఉన్న రామేశ్వర జ్యోతిర్లింగం 11వ జ్యోతిర్లింగంగా గౌరవించబడింది.
ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం. మహారాష్ట్రలోని సంభాజీనగర్లో దౌలతాబాద్ సమీపంలో ఉన్న ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగం శివుని 12వ జ్యోతిర్లింగం. శివయ్య జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయో తెలుసుకున్నారు కదా. ఈ జ్యోతిర్లింగాలను భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో శివయ్యని దర్శించుకుంటారు. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.